Hi guys, welcome back to my YouTube channel. మీలో ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇగో పిల్లలు అయితే హెల్ప్ చేస్తారట నాకు, ఆడతారు వచ్చిర్రు.
ఓరి దీని అసలు.
ఎస్ ఎస్
ఈ మా మా డాడీ ఊరిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాం.
అంటే మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాం.
ఫస్ట్ అయితే టీ తాగండి.
మమ్మీ నాకు వద్దు బ్రెడ్. నేను
సరే, నువ్వు ఆనియన్ తీసుకొని కట్ చేయడం సార్. వీళ్ళకు వెజిటేబుల్స్ కట్ చేయాలని పిచ్చి గొడవ ఆడుకుంటారు దానికోసమని.
మమ్మీ
నేను కట్ చేస్తా.
మార్నింగ్ టిఫిన్ కూడా చేయలే గాయ్స్, అందుకని ఇప్పుడు బ్రెడ్ తింటున్నా.
మంచిదేనా? మమ్మీ మంచిదేనా? హాయ్ గాయ్స్,
నేను కూడా ఒకటి తీసుకొచ్చా.
ఆ చేతులు కట్ చేసుకుంటారు, జాగ్రత్తగా చూసి కట్ చేయాలి.
నైఫ్ ఏది?
నువ్వే తీసుకో.
అక్కడ ఉంది చూడు. ఏం చేయాలి లంచ్లోకి ఈరోజు?
చికెన్.
Chicken curry.
అసలు చాలా డేస్ అవుతుంది, దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది చికెన్ తినక. చికెన్ కోసం ప్రాణాలు పోతున్న శ్రీనిధి.
నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే పా ఈ మధ్యలో చికెన్ ఇంచక ఒక వీడియో చేసిన అనమాట.
ఎవ్రీడే ఎవ్రీడే ఏంగా ఫస్ట్ ఇక్కడ
మమ్మీ ఎట్లుంది?
ఇగో నా
కార్నర్కి అక్కడ కార్నర్కి కట్ చేయి.
ఇగో ఇక్కడ కార్నర్కి ఇక్కడ కార్నర్ కట్ చేయి. వాడు కట్ చేస్తాడు, నన్ను కట్ చేస్తా.
నీకెందుకు? నా ఇష్టం.
చూసారు కదా, ఇంకా వాళ్ళిద్దరు అయితే మళ్ళీ గొడవ స్టార్ట్ చేశారు. వాళ్ళ గొడవకు నాకు ముందే హెడేక్ వస్తుంది, ఆయనతో హెడేక్ ఎక్కువైతుందని చెప్పేసి వాళ్ళైతే మీరు ఇంట్లోకి వెళ్ళిపోండి అని చెప్పిన. ఇంకా వాళ్ళైతే ఒకడేమో వెళ్ళి టీ పెట్టుకుని, ఒక ఆమెనేమో క్రాఫ్ట్ చేసుకుంటుంది. ఇంకా నేనైతే వెళ్ళి చికెన్ తీసుకొని అయితే వచ్చాను. అసలు మా హస్బెండ్ ఇక్కడ ఉంటే మాత్రం నేను అసలు చికెన్ సెంటర్ వైపు కూడా వెళ్ళను, నాకు ఆ స్మెల్ కూడా పడదు. కాకపోతే పిల్లల కోసం అని ఇంకా తప్పట్లేదు, వెళ్ళి తీసుకొని వచ్చిన. నేను మా హస్బెండ్ ఇంట్లో ఉంటే మాత్రం ఈ వాష్ చేయడం, కర్రీ చేయడం, నేను కొంచెం ఓసిడి క్యాండిడేట్ అబ్బా, అస్సలు అంటే అసలు ముట్టుకోను, వండితే తినడం తప్పితే. అవన్నీ ఎవరు చేస్తారంటే మా హస్బెండ్ చేస్తాడు. అయినాక అన్నీ తీసుకొచ్చి పాపం అక్కడ పెట్టి తిండి తిందురా అని పిలుస్తాడు మా హస్బెండ్. కాకపోతే తను లేడు కాబట్టి ఇంకా నాకు తప్పట్లేదు. మీరు లంచ్లోకి ఏం చేశారో కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలైతే వెయిట్ చేస్తారు, ఎప్పుడవుతుందా, ఎప్పుడు తిందామా, ఎప్పుడవుతుందా, ఎప్పుడు తిందామా అని.
ఇంకా
ఎందుకంటే టెన్ డేస్ అవుతుంది ఆల్మోస్ట్ చికెన్ తినక.
మొన్న బిర్యానీ లక్కీ రెస్టారెంట్ నుండి బుక్ చేసిన కానీ అందులో రెండు పీసెస్ ఇచ్చిండు. దాని ప్రైస్ త్రీ ఫిఫ్టీ ఏమో తీసుకుండు. ఆ బిర్యానీ కూడా అంత మంచిగా అనిపించలే అబ్బా, అసలు తిన్నట్టే లేకుండే. ఇంకా పిల్లలైతే అదే మమ్మీ ఎప్పుడైతుందో వస్తురు, ఒక్కొక్కసారి ఒక్కరు వస్తున్నారు, మమ్మీ అయిందా అంటున్నారు, మమ్మీ అయిందా అంటున్నారు. ఇంకా సరేలే మీరు ఇటు నుండి వెళ్ళండి అని అంటే ఇంకొకరేమో టీ పెట్టుకున్నారు, ఒకరేమో క్రాఫ్ట్ అయితే చేసుకుంటారు. ఇంకా నేనైతే కూర పొయ్యి పైన వేసుకొని ఇంకా పనులన్నీ చేసేసుకుంటున్నా. మార్నింగ్ లేచినప్పుడే ఫస్ట్ నేను బట్టలు బాసనలు అయితే నాకు అయిపోవాలి, అవి అయిపోయినాకనే వేరే పని చేస్తాను. అవైతే మార్నింగ్ లేచినప్పుడే అయిపోయినాక ఇంకా పిల్లలకు స్నానం చేయించి నేను కూడా స్నానం చేసిన. స్నానం చేసి ఇంకా ఈ ఫుడ్ అయ్యే లోపల ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలని బట్టలు ఆరేసి బాసనలు మొత్తం సదిరేసుకుంటున్నా. ఇంకా మాకైతే బాల్కనీ దగ్గర నుండే కాబట్టి బయట నుండి ఫుల్ సౌండ్స్ వస్తుంటాయి. నేను గిన్నెలు చదురుతుంటే బయట చూసిన అసలు ఫ్రెండ్స్ ఒక ఎయిట్ టెన్ మెంబర్స్ ఉంటారు అనుకుంటా, మంచిగా ఫొటోస్ దిగుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారు. నాకు మస్తు మా ఫ్రెండ్సే గుర్తుకొచ్చిర్రు. అబ్బా హాస్టల్లో ఉన్నప్పుడు ఇవన్నీ మేము నిజంగా ఎక్స్పీరియన్స్ చేయలే. అప్పుడు ఏమైనా స్టడీ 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 అదే ఉంటుండే మైండ్లో. ఇప్పుడేమో చేద్దామన్నా కానీ ఇంకా ఏజ్ మనది కాదు కాబట్టి ఇంకా ఒకరిని చూసి మనం సంతోషపడడం తప్పితే చేయడం ఏం లేదు. ఇంకా ఆ బ్యాచ్ అయితే చాలా పెద్ద బ్యాచ్, ఫోర్ సెక్షన్స్ అన్నమాట. మాదైతే సి సెక్షను. అసలు సి సెక్షన్లో ఎంత ఎంజాయ్ ఉంటుండేనా. నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టినా కదా, అసలు అబ్బా అప్పుడు లైఫే వేరు, మళ్ళీ రాదు. కానీ నిజం చెప్తాను నేను, అందుకనే పిల్లలకు చెప్తాను, నాన్న ఇప్పుడే ఎంజాయ్ చేయాలి బాగా, స్కూల్ లైఫ్ని ఎంజాయ్ చేయండి అని చెప్తా. చదవండి చదవండి అని ఊరికే ఫోర్స్ చేయొద్దు పిల్లల్ని. వాళ్ళు చదవాలనిపించినప్పుడు చదువుతారు, ఆడాలనిపించినప్పుడు ఆడతాడు, పాడాలనిపించినప్పుడు పాడతారు. వాళ్ళని వాళ్ళ ఇష్టానికి వదిలేసేయాలి. ఊరికి చదువు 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 అని వాళ్ళు ఎంబడి పడ్డా వాళ్ళకి బోర్ వస్తుంటుంది, వాళ్ళకున్న కాన్సన్ట్రేషన్ కూడా పోతుంది. నేనైతే పిల్లలకైతే మంచిగా చెప్తా, నాన్న ఈ ఏజ్ మళ్ళీ రాదు, బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ తోటి, మంచిగా స్కూల్ని ఎంజాయ్, స్కూల్ లైఫ్ చాలా ఎంజాయ్ చేయాలని చెప్తా. నిజానికైతే మా సాత్విక్ గాడు చాలా ఆహ్వానిస్తాడు అసలు ఏదైనా సరే, స్కూల్ లైఫ్ అయినా ఫ్రెండ్స్ అన్నా కానీ. కానీ స్టడీ కూడా చాలా బాగా చదువు, ఇద్దరు పిల్లలు స్టడీలో ఫస్ట్ ఉంటారు అసలు. టీచర్స్ అదే చెప్తారు, మీ పిల్లలు బాగా చదువుతారు. ఇంకా నేను రీల్స్ పెడితే వాళ్ళ క్లాస్ టీచర్స్ కూడా చూస్తారు, మీరు బాగా ఎంకరేజ్ చేస్తారు పిల్లల్ని అన్నిటిలో అని. కానీ నిజానికి వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది మనం చేపియాలి అంతే. మనము ఎప్పుడు స్టడీ ఇంట్లో కూర్చో అవన్నీ చెప్పొద్దు. వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు చేయాల్సింది చేయనివ్వాలి అంతే, వదిలేసేయాలి. వాళ్ళకి ఇప్పుడు మనం ఏం చెప్పినా అర్థం కాని ఏజ్ వాళ్ళది. సో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు చేస్తుంటే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. వాళ్ళని ఎప్పుడు కడేసి కట్టి పడేసినట్టు కూర్చొని చదువు చదువు అని ఇవ్వచ్చా, అట్లా ఫోర్స్ చేయొద్దు అసలు. ఇంకా పిల్లలైతే మార్నింగ్ నాకంటే ముందే లేచి హోంవర్క్ కంప్లీట్ అయితే చేసేసుకోరు. ఈరోజు సండే కదా, లేట్గా లేద్దాం అనుకున్నాం కానీ పిల్లలు ఇంకా కంపల్సరీ హాలిడే రోజు ఫస్ట్ లేసారు నాకు తెలుసు.
ఎంత క్వార్టర్ టు సిక్స్ సెవెన్కి లేచిరు అనుకుంటా. నేను లేసేసరికి హోంవర్క్ రాసుకుంటారు. ఇంకా నేను లేచి అయితే వాళ్ళు హోంవర్క్ రాసుకున్నంతసేపు బయట వర్క్స్ అన్నీ చేసేసుకున్నా. చేసేసుకుని వాళ్ళకి బ్రష్ చేయించి ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే గుంత పొంగనాలు అయితే చేశాను. ఇంకా అవైతే తినిపించేసి ఇక లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుంటూ వాళ్ళు ఒకసారి రీల్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నేను ఇక్కడ వంట చేసుకొని ఇంకా తినడానికి అయితే పిలిచిన. తిన్నాక ఇంకా రీల్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. స్వీట్ పాప బాగా ఇష్టం, మమ్మీ నాకు శారీ కట్టు మమ్మీ, నేను మంచిగా రీల్ చేస్తాను మమ్మీ అని బాగా అడుగుతుంటుంది. ఇంకా ఆమె హ్యాపీనెస్ మనం ఎందుకు కాదనాలని సరే నాన్న అని చెప్తా. అంతే వీడియో గైస్, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.